మీకు కంప్యూటర్ అంటే ఏంటో తెలుసా?
Computer is full round plastic, middle glass sir, middle glass sir.
Hi, hello, welcome to my channel. మీరు చూస్తున్నారు Pmg info life. Computer అనేది ఒక ఎలక్ట్రానిక్ డివైస్. ఇది మనం ఇచ్చిన డేటాని ప్రాసెస్ చేసి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని అవుట్పుట్ ఇస్తుంది. ఈ కంప్యూటర్ని మొదట్లో చార్లెస్ బాబేజ్ అనే వ్యక్తి 19th సెంచరీలో కనిపెట్టాడు. ఇది మొదట్లో కేవలం లెక్కలు చేయడానికి కనిపెట్టారు. ఈ కంప్యూటర్ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి common operating machine purposely used for technical and educational research. Evolution. కంప్యూటర్ని మొదట్లో వాక్యూమ్ ట్యూబ్స్ ఉపయోగించి చేశారు. ఇది సుమారుగా ఒక రూమ్ సైజులో ఉండేది. దాని తర్వాత transistors, integrated circuits, micro processors ఉపయోగించి చేశారు. టైప్స్. కంప్యూటర్ని ప్రధానంగా 4 భాగాలుగా విభజించారు. దాంట్లో మొదటిది సూపర్ కంప్యూటర్, రెండవది మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్, మూడవది మినీ కంప్యూటర్, నాలుగవది మైక్రో కంప్యూటర్. మామూలుగా సూపర్ కంప్యూటర్ యొక్క పర్ఫార్మెన్స్ని చెక్ చేసినట్టయితే అది ఒక సెకండ్కి 1 క్వింట్రిలియన్ ట్రాన్సాక్షన్స్ ఆపరేషన్స్ చేయగలదు. అంటే ఒకటికి 18 సున్నాలు పెడితే ఎంత అంకె అయితే వస్తుందో అన్ని ఆపరేషన్స్ ఒకే సెకండ్లో చేయగలదు. ఈ సూపర్ కంప్యూటర్లు రాకెట్ సైన్స్ అండ్ సైన్స్ ఇన్స్టిట్యూషన్లలో ఉంటాయి. ఐఐటి, ఐటీఐ లాంటి ఇన్స్టిట్యూషన్లలో ఉంటాయి. ఈ కంప్యూటర్ టైప్స్లో రెండోది వచ్చేసి మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్. దీనికి మరో పేరే బిగ్ ఐరన్ అని కూడా పిలుస్తారు. ఇది మెయిన్గా డేటా స్టోర్ చేయడానికి ఉపయోగిస్తారు. ఈ మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్ ఒక సెకండ్లో 18,000 మిలియన్ నుంచి 9,000 బిలియన్ వరకు ట్రాన్సాక్షన్స్ చేయగలదు. ఈ main frame computer storage capacity వచ్చేసి 79 టెరాబైట్స్ నుంచి 168 టెరాబైట్స్ వరకు ఉండొచ్చు. ఇలాంటి మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్ ఎక్కువ ఇంటర్నేషనల్ కంపెనీస్ యూజ్ చేస్తాయి వాటి డేటా స్టోర్ చేసుకోవడానికి. ఫర్ ఎగ్జాంపుల్ IBM, Google, Microsoft ఇలాంటి కంపెనీలు యూజ్ చేస్తాయి ఎక్కువ. మూడవది మినీ కంప్యూటర్. మినీ కంప్యూటర్ అనేది నథింగ్ బట్ మన పర్సనల్ కంప్యూటర్ లాంటిదే. కాకపోతే దీన్ని ఎక్కువగా అడ్మినిస్ట్రేషన్ కోసం ఉపయోగిస్తారు. అంటే ఒక సెట్ ఆఫ్ కంప్యూటర్స్కి సర్వర్ కంప్యూటర్ లాగా ఉపయోగిస్తారు. దీన్ని at a time multiple users multiple tasks చేయడం కోసం ఉపయోగిస్తారు. ఇది ఏదైనా కంపెనీ కావచ్చు, బ్రాంచ్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్ కావచ్చు, వాటిలో ఉన్న కంప్యూటర్స్ అన్నిటికీ ఒక సర్వర్ కంప్యూటర్ లాగా ఉపయోగిస్తారు ఈ మినీ కంప్యూటర్ని. ఈ మినీ కంప్యూటర్ యొక్క స్టోరేజ్ కెపాసిటీ చూసుకుంటే టెరాబైట్స్లో ఉంటుంది. టైప్స్లో లాస్ట్ వన్ వచ్చేసి మైక్రో కంప్యూటర్. ఈ మైక్రో కంప్యూటర్ వచ్చేసి మన పర్సనల్ కంప్యూటర్ అని చెప్పొచ్చు. PC, tablets, smart phones. దీన్ని ముఖ్యంగా లెర్నింగ్ అండ్ పర్సనల్ వర్క్ కోసం ఉపయోగిస్తారు. సర్ఫింగ్ ఇంటర్నెట్, గేమింగ్, ఎంటర్టైన్మెంట్ కోసం ఉపయోగిస్తారు. దీని స్టోరేజ్ విషయానికి వస్తే దీని స్టోరేజ్ కెపాసిటీ గిగాబైట్స్లో ఉంటుంది, జీబీలలో ఉంటుంది. కంప్యూటర్ యొక్క పార్ట్స్ మెయిన్గా రెండు విధాలుగా డివైడ్ చేస్తారు. మొదటిది హార్డ్వేర్, రెండవది సాఫ్ట్వేర్. హార్డ్వేర్ అనేది మన కళ్ళకు కనిపించేది అనమాట, అంటే ఫిజికల్ కాంపోనెంట్స్. సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో అది హార్డ్వేర్ని పనిచేయించేలా చేస్తుంది. ఈ హార్డ్వేర్లో మెయిన్గా monitor, printer, mouse, keyboard, CPU లాంటివి ఉంటాయి.
అండ్ సాఫ్ట్వేర్లో చాలా రకాలుగా ఉన్నాయి. Application software, system software, middleware software, programming software, driver software etcetera ఇలా చాలా ఉన్నాయి కంప్యూటర్కి యూజ్ చేసేవి. కంప్యూటర్ యొక్క యూజెస్. దీన్ని ముఖ్యంగా data storage, process and retrieve information కోసం యూజ్ చేస్తారు. దీంట్లో ఆరవది, how many industries uses computer, అంటే ఎన్ని రకాల రంగాల్లో ఉపయోగిస్తున్నారు ఈ కంప్యూటర్ని. దీంట్లో చూసుకుంటే మనం communication, health care, agriculture, science research, business development, banking sector and entertainment etcetera. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.